ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోబోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ తాజా సమాచారం 5వ తేదీ ఉదయం 8 గంటలకి. ఫ్రెండ్స్, ఇప్పుడే మిగిలిన అన్ని జిల్లాల పెన్షన్ బిల్లు బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిపోతున్నాయి. బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన కొన్ని కొన్ని బిల్స్ నేను కింద ఇస్తున్నాను. అంటే అందరికీ అలాట్ అయిపోయాయి, కానీ నేను కొన్ని బిల్స్ మాత్రమే ఇక్కడ ఇస్తున్నాను. యలమంచి, నర్సీపట్నం, కాకినాడ, ముమ్మిడివరం, కొత్తపేట, పెద్దాపురం, పిఠాపురం, గురజాల, మాచర్ల, అద్దంకి, చీరాల, పోలవరం, రాజమండ్రి, కోరుకొండ, భీమడోలు, రామచంద్రాపురం, రాయవరం, నర్సారావుపేట, పెద్దకూరుపాడు, పిడుగురాళ్ళ, రేపల్లి, సత్తెనపల్లి, ఆలమూరు, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, అమలాపురం, నంద్యాల, శ్రీశైలం, అనంతపురం, నూజివీడు, ఆళ్ళగడ్డ, నందికొట్కూరు, ధర్మవరం, గుత్తి, హిందూపురం, రాజంపేట, రాయచోటి, మడకశిర, రాయదుర్గం, కడప, బద్వేల్, సిద్ధవటం, మైదుకూర్, జమ్మలమడుగు, అమలాపురం, కమలాపురం, ఆళ్ళగడ్డ, పుత్తూరు, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబలపల్లి, కుప్పం, చంద్రగిరి, మదనపల్లి, నగిరి, బనగానపల్లి, డోన్, గుంటూరు మరియు ఇంకా అందరికీ పెన్షన్ బిల్లు అలాట్ అయ్యాయి. ఫ్రెండ్స్, అన్ని జిల్లాల pension bill batch number allot అయిపోయాయి. నేను కొన్ని బిల్స్ మాత్రమే ఇక్కడ ఇస్తున్నాను. మిగిలిన అన్ని జిల్లాల బిల్స్ కూడా బ్యాచ్ నెంబర్ అలాట్ అయ్యి ఏ బిల్లు కూడా పెండింగ్ లేదు. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన వారికి అందరికీ ఈరోజు వారి బిల్స్ వారి అకౌంట్లో జమ అయిపోతాయి. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.